పదిహేడవ
రెండవ అధ్యాయం కార్తీక పురాణానికి స్వాగతం. మన ఛానల్లోని భక్తి వీడియోల కోసం, నిరంతర ప్రసారాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
పదిహేడవ
అధ్యాయం ప్రారంభం.
అంగీరస మహాముని చేసినటువంటి జ్ఞానబోధ. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, మీకు కలిగిన సందేహాలకు సమాధానం చెప్తున్నాను, శ్రద్ధగా వినండి అని ఈ విధంగా చెప్పడం ఆరంభిస్తారు అంగీరసముని. కర్మ వలన ఆత్మకు దేహధారణ జరుగుతుంది. అంటే కర్మ చేయడం కోసం ఆత్మకు దేహాన్ని ఇవ్వబడుతుంది. కాబట్టి శరీర ఉత్పత్తికి కర్మ కారణం అవుతుంది. శరీర ధారణం వల్ల ఆత్మ కర్మను చేస్తుంది. కాబట్టి కర్మ చేయటమే శరీరానికి కారణం. స్థూల సూక్ష్మ శరీర సంబంధం వల్ల ఆత్మకు కర్మ సంబంధం కలుగుతుందని పూర్వము పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. దానిని మీకు నేను చెప్తాను, వినండి. ఆత్మ అనగా ఈ శరీరము అహంకారంతో ఆవరించి ఉన్నది అని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మ అని భావిస్తున్నాను.
వారికి వీరికి సేవలు చేస్తూ, ఇతరుల ఇళ్లలో వంటలు చేస్తూ, ఆ సంపాదనతో మాంసము మద్యము సేవిస్తూ, తక్కువ జాతి వారి సాంగత్యం వల్ల స్నాన జప.
కనుక అహం బ్రహ్మ, నేను బ్రహ్మను అనే దానిని వివరించండి అని కోరారు. అప్పుడు అంగీరస మహాముని, ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షి, నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దము. అంటే అన్నీ నావే, అన్నీ నాకే తెలుసు, అంతా నాదే అనుకోవడమే అహంకారం. సర్వంతర్యామి అయి సచ్చిదానంద స్వరూపమైన పరమాత్మ నహ అను శబ్దము. ఆత్మకు కుండ మొదలైన వస్తువుల వలె శరీరము లేదు. ఆ ఆత్మ అంటే ఆత్మకు రూపం అనేటటువంటిది ఉండదు. గాలి వలె ఆత్మ కనిపించదు. కానీ ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపము, బుద్ధి, సాక్షి, జ్ఞానరూపి. అంటే మనం ఆలోచించే ఆలోచనలు, బుద్ధి, తెలివి, విచక్షణ ఇవన్నీ జ్ఞానరూపి. శరీరము ఇంద్రియములు మొదలగు వాని వ్యాపారమునందు ప్రవర్తింపజేసేవానికంటే వేగంగా ఉంటుంది. ఎల్లప్పుడూ ఒకే రీతి ప్రకాశిస్తూ ఉంటుందే ఆత్మ అనబడుతుంది. నేను అనేది శరీర ఇంద్రియాల్లో కూడా నామరూపంతో ఉండి నశించేయే కాక ఇట్టి దేహానికి జాగ్రత్త స్వప్న సుషుప్త వ్యవస్థలు స్థూల సూక్ష్మాకార శరీరములందు మూడిటి అందు నేను నాది అని వ్యవహరించేదే ఆత్మ అని గ్రహించాలి. ఇనుము సూది లాంటి రాయిని అంటిపెట్టుకొని తిరిగినట్టు శరీరము ఇంద్రియాలు దేనిని ఆశ్రయించి తిరుగుతుంటాయో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేస్తాయి. నిద్రలో శరీర ఇంద్రియాల సంబంధం లేక గాఢ నిద్రలోకి పోయి మేల్కొన్న తరువాత నేను నిద్రపోయాను, సుఖంగా ఉన్నది అనుకునేదే ఆత్మ. దీపం గాజు బుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపచేసినట్లే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపచేస్తుంది. ఆత్మ పరమాత్మ స్వరూపం అవటం వల్ల దాని ద్వారా పుత్రాదులు ఇష్టమవుతున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువు ఏది అయితే అదే పరమాత్మ అని గ్రహించాలి.
తత్వమసి మొదలైన వాక్యములందలి త్వం అను పదముకు కించిత్ జ్ఞాత్వాది శిష్టమందు జీవాత్మని అర్థం. అంటే మనం ఇంద్రియాలన్నిటినీ దేని చేత ఏ బుద్ధి చేతనైతే నడిపింపబడుతుందో అది ఆత్మ. ఈ ఇంద్రియాలన్నీ బాహ్యాలు. ఏదైతే అంతఃకరణంగా ఉంటుందో అదే ఆత్మ అని చెప్పబడుతుంది. శరీరం నందు ఉన్న ఇంద్రియాలు ఇవన్నీ బాహ్యక సుఖాలకు సంబంధించినవే ఈ నాది అనే అహము. ఇదే విధంగా తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధిస్తుంది. ఈ విధంగా సర్వజ్ఞాత్వాది ధర్మాలను వదిలివేయగా సచ్చిదానంద రూపము ఒక్కటే నిలుస్తుంది. అంటే మనం ఏ విధంగా అయితే ఒక పాత్రలోని అన్నాన్ని మారుస్తూ ఉంటామో అదే విధంగా మన ఆత్మ కూడా శరీరాలను మారుస్తూ ఉంటుంది. తమ కర్మ పూర్తయినంత వరకు ఆ ఆత్మ అదే విధంగా దేహాలని అలంకరించుకుంటుంది. ఆత్మ దేహక్షలమును ఉండటం వల్ల జన్మించడం, పెరగడం, క్షీణించడం, చావడం మొదలైనవి ఆరు భాగాలు శరీరానికే గాని ఆత్మకు ఉండడం జరగదు. జ్ఞానానంద స్వరూపమైన పూర్ణత్వం కలది వేదాలలో దేనికి సర్వత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపించి ఉన్నదో అదే ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో తయారు చేసినది అని ఏ విధంగా గ్రహించగలమో అదేవిధంగా ఒక దేహాంతర్యామియగు జీవాత్మ పరమాత్మ అని తెలుసుకోవాలి. జీవులచే కర్మఫలమును అనుభవించజేసేవాడు పరమేశ్వరుడు. జీవులు ఆ కర్మఫలాన్ని అనుభవించడానికి నిన్ను నువ్వు తెలుసుకోవాలి. అందువల్ల మానవుడు గుణసంపత్తి గలవాడై గురు శుశ్రూష చేసి సంసార సంబంధమగు ఆశలన్నీ విడిచి విముక్తి పొందవలెను. ఆ విముక్తి పొందినప్పుడు కూడా మనిషి శరీరానికి కాదు, ఆత్మకు ముక్తి లభిస్తుంది. అంటే తను చేసిన పాపకర్మాలు, మంచి కర్మలు అన్నీ ముగిసినవని అర్థం. మంచి పనులు తలచిన చిత్తశుద్ధి, దానివల్ల భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగి ముక్తి పొందుతారు. మనం మనసును ఏదైతే చే అనుకుంటామో, అంటే ఆత్మ దేన్నైతే తెలుస్తుందో అవే ఆలోచన శక్తిగా మారి ఇంద్రియాలు పనిచేస్తాయి. అంటే మన కర్మ మొదలయ్యేది మన ఆలోచన ద్వారానే, ఆత్మలోనే. కాబట్టి ఆత్మ శుద్ధిగా ఉంటే మోక్షం సులభదాయకంగా లభిస్తుంది. అందువల్ల సత్కార్యానుష్ఠానం చేయవలెను. అంటే మంచి పనులు చేస్తేనే విముక్తి లభిస్తుంది, ఆత్మకు కూడా ముక్తి లభిస్తుంది. మనం ఏ ఇంద్రియాల దేహశుద్ధి కోసమైతే బాహ్యిక సుఖాల కోసం కర్మలను చేస్తామో ఆ కర్మలే మనకు విచక్షణ జ్ఞానాన్ని తెలిపి మంచి వైపు నడిపించాలి.
ఈ బాహ్య సుఖాల కోసమే మానవుడు కర్మలను చేస్తాడు. ఆ కర్మలలోని భాగంగానే మళ్ళీ ఆత్మ శరీరాన్ని ఎంచుకుంటుంది. ఈ విధంగా ఈ శుశ్రూష కొనసాగుతూనే ఉంటుంది అని అంగీసరుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఈ విధంగా చెప్తాడు. స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి సప్తదశాధ్యాయము పదిహేడవ రోజు పారాయణ పూర్తి అయింది. తదుపరి అధ్యాయము అతడు ఆ పురుషుడు ఉద్భవించిన స్తంభము ఏ విధంగా పూర్వజన్మ వృత్తాంతం తెలియజేసుకున్నామో అదేవిధంగా అతడి గురించి ఆ పురుషుడు చెప్పే జ్ఞాన మార్గము తదుపరి అధ్యాయం అనగా పద్దెనిమిదవ అధ్యాయము సత్కర్మానుష్ఠాన ఫలప్రభావం గురించి తెలుసుకుందాం. అంటే ఎటువంటి పనులు కర్మలు ఆచరించడం వల్ల ఎటువంటి ఫలితం లభిస్తుంది, మనిషికి ఆత్మ ముక్తి పొందాలంటే ఎటువంటి సత్కార్యాలను ఆచరించాలో తెలుసుకుందాం. సాక్షాత్తు ఆ పరమశివుడే అంగీరస మహాముని చేత చేయించిన ఈ సత్కర్మానుష్ఠాన ఫల ప్రభావం.
మీకు ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో కమెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ కార్తీక పురాణం ముప్పై అధ్యాయాలు పూర్తయిన తర్వాత వెంకటేశ్వర స్వామి కళ్యాణము, వెంకటేశ్వర చరిత్ర ప్రసారమవుతాయి. మరిన్ని భక్తి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని వీడియోలు వీక్షించడానికి మన ఛానల్లోని కార్తీక మాసం స్పెషల్ ప్లేలిస్ట్లో ముప్పై అధ్యాయాలు పొందుపరచబడతాయి, వీక్షించవచ్చు. వీడియోలను మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. తిరిగి తదుపరి వీడియోలో కలుసుకుందాం. ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ దానం అత్యంత పుణ్యం. వీలైన వారు తప్పక చేయగలరు. ఇది మనవి.